Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ PVRSivakumar గారు రచించిన కామెడీ కథ నంబర్ బ్లాక్ వింటారు. హలో, గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నేను మనీషా. మీతో ఒక్క నిమిషం మాట్లాడచ్చా? చరవాణిలో వినిపించింది తేనెలో ఊరవేసిన కంఠం. ఆ తప్పకుండా చెప్పండి అనేశాడు ఘనపాదం. ధన్యవాదాలు. మీ నుంచి ఒక సహాయం కోరుతున్నాను. ఓ అనాథ బాలుడు సార్, గుండె చిల్లుకి ఆపరేషన్ చేయాలి. ఖర్చు లక్షల్లో ఉంది. మీరు పెద్ద మనసు చేసుకుని చిన్న సాయం చేయగలిగితే ఓ చిన్నారి బాలుడి ప్రాణం కాపాడిన వారవుతారు. ఆ బాలుడెవరు? అంతటి కోమల కంఠాన్ని సంశయించవలసి వచ్చినందుకు చింతిస్తూ అడిగాడు ఘనపాదం. మాది అనాథ పిల్లల ఆశ్రయ సంస్థ సార్. ఇప్పుడే మీ వాట్సాప్కు మా వివరాల లింక్ పంపాను. ఆపరేషన్కి ఒక లక్ష తక్కువైంది సార్. దయచేసి ఎంతో కొంత సాయం చేయండి సార్. పదివేలైనా పర్వాలేదు. పదివేలా? ఘనపాదం గుండె గుభిల్లుమంది. ఎక్కువ సార్. పోనీండి, ఐదు వేలు, కనీసం వెయ్యి అయినా సరే సార్. మీ వంటి వారి చేతిలోంచి ఎంత వచ్చినా అది ఆ బాలుడికి దీవెన అవుతుంది సార్. మెత్తబడ్డాడు ఘనపాదం. తొమ్మిది వేలు లాభం అనుకున్నాడు, వెయ్యి పోతోంది అన్న విషయం మర్చిపోయి. తేనె కంఠం తీయని thanks చెప్తూ ఫోన్ పెట్టేసింది. నమస్తే సార్, వినయం ఒలుకుతున్న కంఠస్వరం దండం పెట్టింది ఫోన్లోంచే. మగ కంఠమే. అంతటి గౌరవానికి పొంగిపోయాడు ఘనపాదం. నమస్తే, ఎవరు? అడిగాడు. నేను Dayamrutham from Danam bank sir. Danam bank? అదెక్కడ? నాకు అక్కడ అకౌంట్ లేదే. అయినా నాకెందుకీ గౌరవం? బ్యాంక్ ఎక్కడంటే ఏం చెప్పను సార్. ఎక్కడ అవసరాలుంటే దానం బ్యాంక్ అక్కడే. అయినా అడ్రస్ దేనికి సార్? ఇప్పుడు అన్నీ ఇంట్లోనే కదా. స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, సమస్త జగత్తు నట్టింట ఉన్నట్టే కదా సార్. ఇక అకౌంట్ విషయానికొస్తే లోన్ అకౌంట్ ఒక్కటి ఉంటే చాలు సార్. అదెలాగూ మీ లోన్తోనే ఓపెన్ అవుతుంది. మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ చాలు సార్. ఆ ఆధారంతోనే తక్షణ లోన్ శాంక్షన్. ఈ స్కీమ్లో లక్ష రూపాయలు హ్యాండ్ లోన్ ఇస్తుంది మా బ్యాంక్. ఉబలాట పడుతూ ఘనపాదం ఇవ్వండి ఇవ్వండి అన్నాడు. Thank you sir. ఒక్క అరగంటలో మా ఆఫీసర్ నుంచి మీకు కాల్ వస్తుంది సార్. చిన్న ఇంటర్వ్యూ అంతే, లోన్ శాంక్షన్ అయిపోతుంది. ఫోన్ పెట్టేసి లక్షతో కొనగలిగిన ఐటమ్స్ లిస్టు తయారు చేసుకోవడంలో మునిగిపోయాడు ఘనపాదం. ముందస్తుగా అమ్మడికి వెయ్యి రూపాయలు పంపేయాలి, ఎంత తీయగా మాట్లాడిందని, బోనస్గా పుణ్యం కూడా వస్తుంది అనుకున్నాడు.
లిస్టు పూర్తి కాకముందే అరగంట పూర్తయిపోయింది. ఫోన్ మోగింది. ఆతృతగా ఎత్తాడు ఘనపాదం. నమస్తే సార్, నేను దానం బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాను. సాయంత్రం మా ఏజెంట్ మీ ఇంటికి వస్తాడు. మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ కాపీలిచ్చి లోన్ ఫామ్ మీద సంతకం పెట్టండి. రేపు ఉదయం మీకు అకౌంటున్న బ్యాంకులో సొమ్ము జమ చేసేస్తాం చెప్పాడు అవతలి ఆఫీసర్. ఓస్, ఇంటర్వ్యూ అంటే ఇదేనా అనుకున్నాడు ఘనపాదం. ఆ ఓకే ఓకే అనేశాడు. సార్, అలాగే మీ ఫోటో ఒకటి సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పుడు మీరు కొన్ని సింపుల్ ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది సార్. అడగండి అన్నాడు ఘనపాదం మనసులోనే లక్ష నోట్లు లెక్క పెట్టుకుంటూ. మీ బరువెంత? అరవై ఒక్క కేజీలు. మీ హైట్? మిలిటరీలో చేర్చుకుంటారా ఏ? మనసులోనే నవ్వుకుంటూ జవాబిచ్చాడు. ఐదడుగుల ఆరంగుళాలు. ఇలాంటి ప్రశ్నలు లక్ష అడిగినా పర్వాలేదు అనుకున్నాడు. రంగు కూడా చెప్పాలా? జోక్ చేస్తూ ఎదురు ప్రశ్న వేశాడు. అక్కర్లేదు సార్. మీరు జిమ్కి గట్రా వెళ్తుంటారా? ఎక్సర్సైజెస్ చేస్తారా? అంత లేదు, తోచినప్పుడు వాకింగ్ చేస్తూ ఉంటాను సిగ్గుగా చెప్పాడు ఘనపాదం. అయినా నా హెల్త్కేం డోకా లేదు, మీ లోన్ తీర్చేదాకా గుండ్రాయిలా ఉంటాను. సిగ్గుని నవ్వులోకి మారుస్తూ పంచు వదిలాడు. మీకు జఫర్మంద్ భాయ్ తెలుసా సార్? తెలియదు. ఆయనెవరు? మన సిటీలో డాన్లకి డాన్. పేరైనా వినలేదా సార్? పోనీ మీ ఏరియాలో ఉన్న దాదాలతో ఎందరితో పరిచయం మీకు? ఘనపాదం ఇప్పుడు కాస్త ఇరిటేట్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నారు? నేను పెద్ద మనిషిని, పరువుగా ఉద్యోగం చేసుకు బతుకుతున్నవాణ్ణి. దాదాలు డాన్లు నాకెందుకు పరిచయం ఉంటారు? హా, లేరు కదా. గుడ్ సార్, అది తెలుసుకోవడం మా పాలసీ. ముందు జాగ్రత్త. రేపు మీరు లోన్ కట్టలేకపోతే మా ఏజెంటు రికవరీకి వచ్చినప్పుడు మీరు ఎవరి దన్నుతోనూ తిరగబడబోరు అని నిశ్చయం చేసుకుంటున్నాం సార్, అంతే. మరోలా భావించకండి, మా అనుభవాలు మావి. ఎందుకో కొద్దిగా బెదురుగా అనిపించింది ఘనపాదానికి. ఫోన్ కంటిన్యూ అయింది. సార్, మా డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోయాయి. మీ అమౌంట్ రేపు మీ బ్యాంకులో వేసేస్తాం. ఇప్పుడు ప్రొసీజర్ చెప్పేస్తాను. మా ఏజెంట్ తెచ్చే లోన్ ఫామ్తో పాటు లక్ష రూపాయలకి మీరు అడ్వాన్స్ రిసీట్, అలాగే మీ బ్యాంకు పేరు మీద ఒక ఆథరైజేషన్ సంతకం పెట్టాల్సి ఉంటుంది. రేపు ఉదయమే మీ లోను డబ్బు బ్యాంకులో డిపాజిట్ అవుతుంది. ఆ వెంటనే పదివేల రూపాయలు అంటే పది శాతం సెక్యూరిటీ డిపాజిట్ కింద మీ అకౌంట్లో డెబిట్ అయిపోయి మా అకౌంట్కి బదిలీ అవుతుంది. తర్వాత ప్రతి నెల ఒకటో తారీఖున రెండు వేలు వడ్డీ కింద మాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ మొత్తానికి మీ అకౌంట్లో బ్యాలెన్సు లేకపోతే పెనాల్టీ కింద ఐదు వందలు అదనంగా కట్టాల్సి ఉంటుంది. మీరు అటువంటి అవసరం రానియరనుకోండి, నాకు అసలు లోనే వద్దు అనుకోండి.
వచ్చినంత వేగంగానూ ఖర్చయిపోయిన లక్ష రూపాయల లోన్, బ్యాంక్ సేవింగ్స్ మొత్తాన్ని మింగేస్తున్న వడ్డీ, వడ్డీ కట్టకపోతే వచ్చే డాన్లు కళ్ల ముందు కనపడి వణికిపోతూ ఫోన్ కట్ చేసేశాడు Ghanapadam. Good morning Ghanapadam sir, గంభీరమైన గొంతు. అనుమానంగా అడిగాడు ఘనపాదం. ఎవరు మీరు? ఏ బ్యాంక్ క్రెడిట్ కార్డు ఉపయోగిస్తున్నారు? కంగారు పడ్డాడు ఘనపాదం. నాకసలు ఏ బ్యాంక్ క్రెడిట్ కార్డు లేదండి. వెరీ గుడ్, వర్జిన్ కస్టమర్ అన్నమాట. మీరు మా బ్యాంక్ క్రెడిట్ కార్డు తీసుకుంటున్నారు. ఎందుకు? ఎవరు చెప్పారు? మీరే చెప్తారు మరో రెండు నిమిషాల్లో. వినండి, దేశమంతా డిజిటల్ ట్రాన్సాక్షన్ మయమైపోతోంది. నేడు కొనండి, రేపు చెల్లించండి. క్రెడిట్ కార్డ్ మీ స్టేటస్కి కొండ గుర్తు. కానీ నాకు అప్పు అవసరం లేదు, ప్రతిదీ క్యాష్తోనే కొంటాను. అదే కుదరదు ఇక ముందు. ముందు ముందు కరెన్సీని చిత్తు కాగితాల్లాగా చూస్తారు. క్యాష్ జేబులో పెట్టుకు తిరగడం అనాగరికమైపోతుంది. జేబులోంచి డబ్బు తీసేవాణ్ణి షాప్ కీపర్లు జూలో జంతువుని చూసినట్టు చూస్తారు. క్రెడిట్ కార్డ్ అప్పు కాదు. టంచన్గా బిల్లు కడితే ముప్పు లేదు. పైగా కార్డుతో పాటు ఇతర సదుపాయాలు బోలెడు. కొనే వస్తువుల మీద డిస్కౌంట్లు, ఉచిత ఆఫర్లు, నెలంతా కొనుగోళ్లు, నెలకొకేసారి బిల్లు చెల్లింపులు, నెల రోజుల పాటు వడ్డీ ఆదా. ఇవి కాక వస్తువు కొన్న ప్రతిసారి రివార్డ్ పాయింట్స్, వాటితో మళ్లీ ఉచిత కొనుగోళ్లు. చెప్పుకుపోయాడు ఫోన్లో మనిషి. నాకొద్దు, నాకు వద్దు అరిచి చెప్పి ఫోన్ పెట్టేసి చెమట తుడుచుకున్నాడు ఘనపాదం. ఆఫీస్లో ఆ మధ్య ఒక కొలీగ్ క్రెడిట్ కార్డుల మీద ఎడాపెడా కొనుగోళ్లు చేసేసి క్యాష్ తీసుకుని ఆ బిల్లులు కట్టకపోతే బ్యాంకు వాళ్లు రికవరీ ఏజెంట్లను పంపి బెదిరించి అతడి పరువు తీసి అవమానాల పాలు చేసిన విషయం అతడికి గుర్తొచ్చింది మరి. Good morning sir, how are you? పంచదార పానకం తాగినట్టున్న చిలక పలకరింపు. ఓకే, you. అది మరో గాలమా అనుకుంటూ అనుమానంగా అడిగాడు. అనాథ వృద్ధాశ్రమం నుంచి సార్. ఎల్లుండి మీ అమ్మగారి తిథి సందర్భంలో మా ఆశ్రమంలో ఉన్న మాతృమూర్తులకి భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తారని ఫోన్ చేస్తున్నాను సార్. ఉలిక్కి పడ్డాడు ఘనపాదం. ఎల్లుండి మా అమ్మ తద్దినమని మీకెవరు చెప్పారు? అయ్యో, శ్రేయోభిలాషులం కనుక మాత్రం తెలుసుకోవడం మా ధర్మం సార్. ఊళ్ళో ఇటువంటి క్రతువులు నిర్వహించే మఠాలతో మేము అనుసంధానమై ఉంటాం. మీరు వెళ్లే మఠం నుంచి ముందే విషయం తెలిసిపోతుంది మాకు. మీ అమ్మగారి ఆత్మశాంతి కోసం ఇందరు అమ్మలకి భోజనం పెట్టించండి సార్. ఎంతో కాదు సార్, ఐదు వేలలో అందరికీ విందు భోజనం సార్.
మీకు వీలైతే అక్కడ పూర్తి కాగానే ఇక్కడకు రాగలిగితే మీ చేత్తోనే వడ్డించి తృప్తి పడవచ్చు సార్. నా వల్ల కాదు, నేనేమి ఇవ్వను, ఫోన్ పెట్టేయండి. సార్, వృద్ధ తల్లులు సార్, అనాథలు, మీ వంటి దాతల దయకోసం ఎదురుచూస్తూ ఉంటారు సార్. మీ తల్లికి తిథి జరుపుతూ వీరిని పస్తు పడుకోపెడితే మీ అమ్మ ఆత్మ ఘోషిస్తుంది సార్. కాదనకండి సార్. నేనివ్వను. ఇదేం బెదిరింపసలు? అయినా ఎవరు చెప్పారు నేను దాతను అని? జుట్టు పీక్కుంటూ అడిగాడు ఘనపాదం. పోయిన నెలలో అనాథ పిల్లల ఆశ్రయ సంస్థకి మీరు వెయ్యి రూపాయలు సహాయం చేశారు సార్. అది మీ దాతృత్వం మాకు తెలుసు సార్. బిత్తరపోయాడు ఘనపాదం. మానుతున్న గాయాన్ని కిలికినట్టయింది. హ, అదో పెద్ద నష్టం. లోన్ వస్తోందని తొందరపడి మునిగాను. తీరా చివరికి నేను లోన్ కూడా తీసుకోలేదు. ఈసారి బిత్తరపోవడం పంచదార చిలుక వంతైంది. లోన్ ఏమిటి సార్? చెప్పను. మొదట్లో how are you అని అడిగావుగా, విను. నేను అస్సలు బాలేను. ఇంకా మాట్లాడితే ఈ ఏడు మా అమ్మ తద్దినం కూడా పెట్టను. ఫోన్ పెట్టేయ్. గింజుకుంటూ తనే ఫోన్ పెట్టేశాడు. ఏమిట్రా, నిన్న రోజంతా పదిసార్లు ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది, ఏమైంది? ఆ సోమవారం ఘనపాదం మిత్రుడు అడిగాడు ఆఫీస్లో. ఈ చరవాణి నన్ను అడ్డదిడ్డంగా కరిచేస్తోందిరా, అందుకే నిన్న ఆదివారం కదా అని దీన్ని స్విచ్ ఆఫ్ చేసేశాను. ఈ బాధ నేను పడలేను బాబోయ్. పూటకో ఫోను, చందాల వాళ్ళు, బ్యాంకుల వాళ్ళు, వృద్ధాశ్రమాల వాళ్ళు, అనాథాశ్రయాల వాళ్ళు, ఈ అందరని చెప్పన్రా, తప్పించుకోలేక ప్రాణం పోతోందనుకో. <laughs> ఆ నంబర్లు బ్లాక్ చేసేయచ్చు కదరా. ఒక నంబర్ బ్లాక్ చేస్తే మరో నంబర్ నుంచి చేస్తున్నారా. కొత్త నంబర్ ఎత్తకూడదని ఊరుకుంటే నేను ఫోన్ ఎత్తలేదని మొన్న కొత్త కస్టమర్ మన బాస్కి కంప్లైంట్ చేశాడురా. ఎవడు కొత్త కస్టమరో ఎవడు గాలం వేస్తున్నవాడో తెలియక పిచ్చి చేపలాగా కొట్టుకుంటున్నారురా బావురుమన్నాడు ఘనపాదం. అంతా విన్న మిత్రుడు ఆ పూటంతా ఆలోచించాడు. చివరికి తరుణోపాయం సెలవిచ్చాడు. ఒరేయ్, దీనికి ఒక్కటే ఉపాయం, నంబర్ బ్లాక్. వెర్రిగా చూశాడు ఘనపాదం. హా, మళ్ళీ అదే మాట? నంబర్ బ్లాక్ పనిచేయలేదని ముందే చెప్పాను కదరా. ఎన్ని నంబర్లని బ్లాక్ చేస్తూ కూర్చోను? ఒక్క నంబర్ బ్లాక్ అయితే చాలరా, అది నీ చేతికి మట్టి అంటుకోకుండా. ఆ నవ్వాడు కొంటిగా మిత్రుడు.
Hello, good afternoon sir, మీతో ఒక్క నిమిషం మాట్లాడవచ్చా? తేనెలో ఊరవేసిన కంఠం. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ మనీషా, తప్పకుండా నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు నంబర్ గుర్తుపట్టిన ఘనపాదం. ఓహ్, is it? చెప్పండి సార్, ఉత్సాహంగా అడిగింది తే ఊ కంఠం. మా ఇంటి ముందు నిన్ననే ఎవరో పసిగుడ్డును వదిలి వెళ్ళిపోయారు. నా జాలిగుండె దాన్ని లోపలికి తీసుకొచ్చింది. దయచేసి మీ సంస్థ నుంచి ఈ పసిగుడ్డు పోషణార్థం నెల నెలా ఎంతో కొంత సహాయం అందించగలరని. తే ఊ కంఠం మూగబోయింది. ఫోన్ డిస్కనెక్ట్ అయిపోయింది. అనాథ వృద్ధాశ్రయం నంబరే కదండి? ఎస్ సార్, అవతలి పంచదార చిలక గొంతది. మేడం నమస్తే, నేను ఘనపాదం. ఆ మధ్య మీరు ఫోన్ చేశారు. అవును సార్, చెప్పండి, ఉత్సాహంగా అంది అవతలి కంఠం. మొన్న నేను ఓ ఊరు వెళ్ళి వస్తుండగా బస్టాండ్లో ఒక వృద్ధ జంట అడుక్కుంటూ కనిపించారు. వారి దీనావస్థ చూడలేక సరాసరి మా ఇంటికి తీసుకొచ్చాను. ఇప్పుడు వాళ్ళని దత్తత తీసుకునే ఆలోచనలో ఉన్నాను. మీరు గుర్తుకొచ్చారు వెంటనే. మీ సంస్థ తరఫున వీళ్లకు కొంత భత్యం ఏమైనా ఏర్పాటు చేయగలరా? ఉండడానికి మా ఇంట్లోనే చోటు కల్పిస్తాననుకోండి. భోజనాదులకి కొంత మీ సాయం అవసరం. నా మనసు పెద్దది తప్ప నేనేమంత పెద్ద జీతగాణ్ణి కాదు. చూడండి కాస్త. చూడ్డానికి అక్కడ పంచదార చిలక మిగల్లేదుగా. ఎగిరిపోయిన చప్పుడు ఫోన్లో వినిపించింది. ఎస్ అన్నాడు ఘనపాదం ఆ నంబర్ చూస్తూనే నవ్వుకుంటూ. ఈ నంబర్ నుంచి మిస్డ్ కాల్ వచ్చిందండి. అవునండి, మీరు ఏజెంట్ దయామృతం ఫ్రమ్ దానం బ్యాంక్ కదూ? అవును, మీరు? అడిగాడు దయామృతం. నేనండి ఘనపాదం. నెల రోజుల క్రితం మీరు ఫోన్ చేశారు లోన్ విషయమై. ఆ చెప్పండి చెప్పండి, లోన్ తీసుకుంటారా? అవును సార్, లక్ష కాదు ఐదు లక్షలు కావాలి, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ. ఓ, ఐదు లక్షలు హ్యాండ్ లోన్ అంటే కష్టమండి. మీతో ఓ ఆంతరంగిక విషయం మాట్లాడాలి. చుట్టుపక్కలెవరైనా ఉన్నారా? లేరు లేరు, చెప్పండి అన్నాడు దయామృతం సందిగ్ధంగా. సార్, అనుకోకుండా నేను ఫైనాన్షియల్ కష్టాల్లో ఇరుక్కున్నాను. రెండు బ్యాంకుల వాళ్లు లోన్ తీర్చమని నోటీసులిచ్చారు. అర్జెంటుగా ఐదు లక్షలైనా ఉంటే గానీ బయటపడలేను. మీరు డాక్యుమెంట్స్ విషయంలో కాస్త చూసి చూడనట్టు సర్దుబాటు చేసి లోన్ ఇప్పించగలిగితే మీ కష్టం ఉంచుకోను నేను. నా ఒక్కడి పేరు మీద రాకపోతే మా కుటుంబంలోనే ఐదుగురి పేర్ల మీద తలో లక్ష ఇప్పించినా సరే. మీ పర్సనల్ టర్మ్స్ చెప్పండి, సెటిల్ చేసుకుందాం.
కావాలంటే లోపాయికారిగా మీ బాస్తో కూడా మాట్లాడతాను. హలో, ఇలాంటివేవి మా బ్యాంకులో కుదరవు. ఇలా ఇంకెప్పుడు ఫోన్ చేయకండి. ఎవరైనా వింటే నేను మునుగుతాను. గాబరాగా అటు ఇటు చూస్తూ ఫోన్ పెట్టేశాడు దయామృతం. లోనిస్తాడంట యాదవ. నవ్వుకున్నాడు ఘనపాదం. ఇలా ఇప్పుడు ఘనపాదం రిటర్న్ గిఫ్టులకి వణికిపోయి చాలామంది అతడిని బ్లాక్ చేసేసుకున్నారు. పొరపాటున అతడి నంబర్ తగిలినా కట్ చేసేస్తున్నారు. ఘనపాదం తన చరవాణిని పక్కన పడేసి రెండు చేతులు తల కింద పెట్టుకుని హాయిగా నిద్రపోగలుగుతున్నాడు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ PVRSivakumar గారు రచించిన కామెడీ కథ నంబర్ బ్లాక్ విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.